వికారాబాద్ జిల్లా తాండూరు మున్సిపల్ పరిధిలోని 24వ వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి సాహు శ్రీలతకు జనం జన నీరాజనాలు పలుకుతున్నారు. వార్డు పెద్దలు, యువతీ యువకులు, మహిళలు అంతా కలిసి ఆమెను భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారు. నేడు ఆమె వార్డులో బీజేపీ, బీజేవైఎం, మహిళా మోర్చా మరియు తదితర నాయకులు, కార్యకర్తలతో కలిసి ఇంటింటా ప్రచారం నిర్వహించారు. వార్డు మహిళలు ఆమెకు వీరతిలకం దిద్ది ఆశీర్వదిస్తున్నారు. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అభిమానులతో పాటు దేశభక్తులు భారీ సంఖ్యలో ఉన్న ఈ వార్డులో శ్రీలతను గెలిపించుకునేందుకు స్వచ్ఛందంగా ముందుకు వస్తుండడంతో ఆమె గ్రాఫ్ మరింతగా పెరిగిపోయింది. అపర దేశభక్తుడు, ప్రపంచ పటంలో భారతదేశాన్ని విశ్వగురువుగా నిలబెట్టేందుకు కృషి చేస్తున్న భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయకత్వంలో తాను ఉండడం, అందుకు సహకరిస్తున్న వార్డు ప్రజలు ఉండడం తమకు గర్వకారణమని అన్నారు.
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే.
ఈ నెల 11వ తేదీన జరిగే మున్సిపల్ ఎన్నికల్లో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఆమె కోరారు.